మీరు ఏదైనా భూమి ఏదైనా మీరు అమ్మినా, మీరు మీ భూమి ఏదైనా మీరు కొనుగోలు చేసినా, మీ భూమికి సంబంధించిన ఎక్కడైనా లావాదేవీలు ఎక్కడ ఏం జరిగినా, ట్రాన్సాక్షన్ జరిగినా మీకు రియల్ టైం అలర్ట్స్ వస్తాయి మీ ఫోన్కు. రియల్ టైం అలర్ట్స్తో మన గవర్నమెంట్ పోర్టల్ను అప్గ్రేడ్ చేయడమే కాకుండా రియల్ టైం డేటాతో దాన్ని అప్డేట్ చేయడం. నేను అడుగుతా ఉన్నా, దీన్ని మహాయజ్ఞం అని అంటారు. Look at the depth. చేయాలనుకున్నది ఏ స్థాయిలోకి వెళ్ళి చేశాము అన్నదానికి this is the depth. Chandrababu Naidu గారు 8 పదులు వయసున్నా కూడా, 80 ఏళ్ళ వయసు, 8 పదులు వయసున్నా కూడా నువ్వు ఎప్పుడైనా ఇలాంటివి విన్నావా, చూశావా, చేశావా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు. అసలు ఏ స్థాయిలోకి వెళ్ళి మేము రివ్యూలు తీసుకునే వాళ్ళము అని అంటే, ఏ స్థాయిలోకి వెళ్ళి ఎంత కమిట్మెంట్ చూపే వాళ్ళము అని అంటే, అసలు ఆ క్లిప్పింగ్ కూడా ఒకసారి, రివ్యూ క్లిప్పింగ్ కూడా ఒకసారి వేయండి అమ్మ, ఒకసారి ఇంట్రెస్టింగ్ క్లిప్పింగ్ ఒకసారి చూడండి కూడా.
టైటిలింగ్ యాక్ట్లో బ్లాక్ చైన్ టెక్నాలజీ,
సమస్య ఏంటంటే ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ దగ్గర ఈ కీ ఇచ్చేస్తారు. మొదటి నుంచి మొదలు పెట్టు. మేజర్గా ఫ్లా ఎక్కడ జరుగుతుందని అంటే, సమస్య ఏంటంటే ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ దగ్గర ఈ కీ ఇచ్చేస్తారు.
టైటిలింగ్ యాక్ట్లో బ్లాక్ చైన్ టెక్నాలజీ.
మేజర్గా ఫ్లా ఎక్కడ జరుగుతుందనంటే వీళ్ళకి డేటా ఎంట్రీ ఆపరేటర్ దగ్గర కీ ఇచ్చేస్తారు. ఆ కీ ఇచ్చేసి వీళ్ళు పట్టించుకోరు. ఈ కీ ఉంది కదా అని చెప్పి స్లో will start.
Yes, sir.
మనము టైటిలింగ్ యాక్ట్లో బ్లాక్ చైన్ టెక్నాలజీ అని పెట్టాం sir, which is tamper proof. ఆ టైటిలింగ్ యాక్ట్ కూడా ఒకసారి చదువుకోండి.
Yes, sir.
We need to
Yes, we'll do that, sir. Blockchain will bring in, sir.
కొంచెం అక్కడ కొంచెం ట్యాంపర్ ఎవరైనా చేయాలని అనుకుంటే కూడా, చెయ్యాలని దురుద్దేశంతో ఆలోచన చేసినా కూడా చెయ్యలేని విధంగా నీ సిస్టమ్ను డెవలప్ చేయాలి.
In. Yes, sir.
అప్పుడే దీనికి మోర్ మీనింగ్ వస్తుంది. ప్రజలకు బేసిక్లీ ఒక కాన్ఫిడెన్స్ అనేది ఏంటంటే ఇది ట్యాంపర్ చేయలేము అన్న ఇంప్రెషన్ ఇవ్వగలిగితే, అది నెంబర్ 1.
Yes, sir.
నెంబర్ 2, what ever technology ద్వారా నువ్వు ఏదైతే నువ్వు పెట్టగలిగిందో that should only be stand by. You would have to be make sure that physical documents are also given.
Yes.
And physical documents ను గన ఎవరైనా చూపిస్తే physical documents should overrule the technology.
Yes.
అది కూడా జాగ్రత్తగా చూసుకో. ఎందుకనంటే ఈ టెక్నాలజీలో ఏం చేస్తున్నాడో, ఎవడు చేస్తున్నాడో, ఏం పెడుతున్నాడో అన్నది ఆ డేటా ఎంట్రీ ఆపరేటర్ చేతిలో లైఫ్లే ఉంటాయి, జీవితాలు ఉంటాడు. ఏమో వాడు లంచాలు తీసుకుని రాజీ పడిపోయి కీ పెట్టి చేసేసి టక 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 మార్పులు చేసేస్తాడు.
Sir.
అప్పుడు ఫిజికల్ డాక్యుమెంట్ ఉండి లాభం లేకుండా పోతుంది. So there's got to be some kind of physical document అనేది ఏదైతే ఉందో అది భద్రంగా వీళ్ళ దగ్గరే ఉంటుంది. So any updating that you do, physical document also should be updated parallelly.
Yes.
Without updating physical document parallelly, you should not initiate technical updating.
Yes, sir.
అది కూడా equally important. Otherwise, what will happen is we ignore the physical document updating. Then what happens is physical document would say something, your digital document would say something else. అప్పుడు tomorrow this fellow will come and say, కోర్టుకు పోతాడు.